మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri vibes. ఈరోజు మీ ముందుకు మరో కవితతో వచ్చాను. కవితా శీర్షిక వానల. ఓసారి నా మీద వాన పడినట్టు పడతావా? ఎప్పుడూ ఉరుములు మెరుపులతో తుపానులా విరుచుకుపడటమేనా? గాలివానలా భీభత్సం సృష్టించడమేనా? వాన కురిసినట్టు కురవవా ఓసారి నా మీద? వేసవి వేడి తాపంతో బీడు భూమిలా సెగలుకొక్కుతున్నవాణ్ణి, ఒంటరితనపు పగుళ్లతో మనసంతా ఎండిన చెరువులా పడి ఉన్నవాణ్ణి. తొలకరి జల్లులా కురుస్తావా? కురిసీ కురియను చిరుజల్లులా సుతిమెత్తగా నన్ను తాకుతావా? వానధారలా అలుముకున్న నీ తడి స్పర్శలో తడిసి పులకించి నీ తలపులతో సరికొత్తగా మొలకెత్తుతాను. ఓసారి వాన కురిసినట్టు కురుస్తావా? నీ వాన వరదలో నన్ను నేను కాగితపడవలా మలుచుకుని నువ్వు సృష్టించిన తీయని జ్ఞాపకాల పిల్ల కాలువల వెంట పరిగెత్తుతాను. నీ వాన వరదలో నన్ను నేను కాగితపడవలా మలుచుకుని నువ్వు సృష్టించిన తీయని జ్ఞాపకాల పిల్ల కాలువల వెంట పరిగెత్తుతాను. దుమ్ము కొట్టుకుపోయిన నన్ను నేను నీ చల్లని నీటి స్పర్శతో తేటగా కడిగేసుకుంటాను. నువ్వు వానలా కురిస్తే నిలువెల్లా తడిసిన నేను మట్టి వాసనతో గుబాళిస్తాను. నువ్వు వానలా కురిస్తే నిలువెల్లా తడిసిన నేను మట్టి వాసనతో గుబాళిస్తాను. నీ గురించిన నాలోని ఊహల విత్తనాలు పంట మొక్కలై పరిడవిల్లేదాకా పంట చేనుకు పదును పెట్టే వానలా కురుస్తావా? ఓసారి నా మీద వానలా కురుస్తావా? ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. నచ్చిందనుకుంటాను. మరి నచ్చితే అందరికీ షేర్ చేయండి. Love you all. Me Chittaluri.